Telangana రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కానీ kcr యొక్క పాత్ర అద్వితీయమని చెప్పవచ్చు. ఈ ప్రాంత రాజకీయాల్లో kcr ఒక చెరగని ముద్రగా 2024 పార్లమెంట్ ఎన్నికల వరకు చెప్పుకోవచ్చు. ప్రస్తుతం టిఆర్ఎస్ పార్టీ అధినేత kcr యొక్క ప్రభావం తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా రోజు రోజుకు గ్రాఫ్ అనేది పడిపోతూ తెలంగాణ రాష్ట్ర పార్లమెంట్ ఎన్నికల్లో kcr గ్రాఫ్ అనేది గుండు సున్నాకు చేరుకుందంటే kcr అవసరం ఈ తెలంగాణ రాష్ట్రానికి లేదు అనే కోణంలో తెలంగాణ సమాజాన్ని నిర్ణయించుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కంటే ముందు ఉద్యమకాలంలో kcr ఇచ్చిన ప్రతి పిలుపుకు తెలంగాణ సమాజం అంతా స్పందించింది. kcr ఒక బంధుకు పిలిపిస్తే తెలంగాణ సమాజం అంతా, అంటే రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నుంచి మొదలు పెడితే గల్లీ వరకు, తండాల వరకు, గూడెల వరకు, చెంచు పెంటల వరకు kcr మాట తెలంగాణ సమాజం అంతా వినడం జరిగింది. అందుకు అనుగుణంగానే తెలంగాణ రాష్ట్ర సాధనలో క్రియాశీలక పాత్ర పోషించిన kcrకి తెలంగాణ సమాజం రెండుసార్లు అద్వితీయంగా పట్టం కట్టపెట్టడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రెండుసార్లు బాధ్యతలు అప్పగించడం జరిగింది. kcr మాత్రం తెలంగాణ సమాజం రెండుసార్లు ముఖ్యమంత్రిగా ఆయనకు బాధ్యతలు, ఆయన బిడ్డను ఒకసారి ఎమ్మెల్సీ, మరోసారి ఎంపీని, ఆయన కొడుకును రెండుసార్లు మంత్రిని, అల్లుడిని రెండుసార్లు మంత్రిని, పెద్ద కొడుకును రెండుసార్లు ఎంపీని చేసిన ఆయన కులానికి సంబంధించిన వ్యక్తులు, లేదంటే ఆయన పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా తెలంగాణ సమాజాన్ని దోచుకొని దాచుకోవడం జరిగింది. వందల కోట్ల రూపాయల అవినీతి చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం అంటే మిగులు బడ్జెట్తో ఏర్పడిన తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా kcr చేయడం జరిగింది. కాబట్టి ఇక ఈ kcrతో తెలంగాణ సమాజానికి మాకు అవసరం లేదని తెలంగాణ సమాజం అంతా నిర్ణయించుకుంది. అదేవిధంగా ఇచ్చిన హామీలు ఏవి కూడా నెరవేర్చకుండా తెలంగాణ సమాజం మీద దౌర్జన్యం నిర్వహించడం జరిగింది kcr పార్టీకి సంబంధించిన నాయకులు. అదేవిధంగా ధరణి పోర్టల్ తీసుకొచ్చి తెలంగాణ సమాజంలోని తెలంగాణ భౌగోళిక స్వరూపాన్ని మార్చివేయడం జరిగింది. భూ కబ్జాలు చేయడం జరిగింది. అసైన్డ్ భూముల నుంచి మొదలు పెడితే అమెరికాలో నివాసం ఉంటున్న వ్యక్తుల వరకు ఒక్కరి భూమిని కూడా టిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరిని కూడా వదలలేదు. భూముల మొత్తం కబ్జా చేయడం జరిగింది. ఇచ్చిన హామీలు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కావచ్చు, 50 ఏళ్లకు పింఛన్ కావచ్చు, నిరుద్యోగ భృతి కావచ్చు, తెలంగాణ సమాజానికి రైతాంగానికి లక్షలో రుణమాఫీ కావచ్చు, kcr ఏ ఒక్క హామీని నెరవేర్చలేదు. కనీసం తెలంగాణ పేదలకి రేషన్ కార్డు కూడా ఇవ్వని దుస్థితి తెలంగాణ సమాజంలో నెలకొంది. కాబట్టి kcr తెలంగాణ సమాజానికి అవసరం ఇక లేదు అనే కోణంలో 2023 డిసెంబర్ ఎన్నికల్లో kcrని ఓడించడం జరిగింది. ముఖ్యమంత్రి పదవిని ఊడగొట్టడం జరిగింది.
ముఖ్యమంత్రి పదవి ఊడినా kcr తీరులో మార్పు రాలేదు, ఆ పార్టీకి సంబంధించిన నేతల వ్యవహారంలో మార్పు రాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని 2 నెలలు గడవక ముందు కూలగొడతాం, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవిని ఊడగొడతామనే కోణంలో ఇష్టారీతిగా kcr అనుచరులు మాట్లాడడం జరిగింది. ఆ టిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ ఎంపీ వినోద్ కావచ్చు, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి ఎమ్మెల్యే కడియం శ్రీహరి కావచ్చు. ఈ పరిణామాలన్నింటిని దృష్టిలో ఉంచుకుని kcr కావచ్చు, kcr అనుచరులు కావచ్చు, వాళ్ళు చేసిన భూ కబ్జాలు, ఇసుక మాఫియా, రేషన్ బియ్యం మాఫియా, మైనింగ్ మాఫియా, ఇవన్నింటిని తెలంగాణ సమాజం గుర్తించింది. కాబట్టి ఈ అవినీతి నిరంకుశ పాలన ఏదైతే ఉందో, kcr కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించి కోట్లాది లక్షల కోట్ల రూపాయల ఏ విధంగా అయితే అవినీతి చేయడం జరిగిందో, kcr కొడుకు నిరుద్యోగులకు సంబంధించి ప్రశ్నాపత్రాలు లీక్ చేయడం జరిగింది కాబట్టి, అదేవిధంగా kcr కూతురు ఢిల్లీలో లిక్కర్ స్కామ్ చేయడం జరిగింది కాబట్టి, ఇలాంటి అవినీతి కుటుంబం చేతిలో తెలంగాణ సమాజం పాలన సాగించాల్సిన అవసరం లేదు అనే కోణంలో తెలంగాణ సమాజం నిర్ణయించుకోవడం జరిగింది. కాబట్టి kcr తెలంగాణ సమాజంలో 2 దశాబ్దాల విస్తృతమైనటువంటి ఆ kcr యొక్క పాలనకు ఈరోజు తెలంగాణ సమాజం చరమ గీతం పాడడం జరిగింది. 2 దశాబ్దాలుగా పార్లమెంట్లో టిఆర్ఎస్ పార్టీ ప్రాతినిధ్యం వహిస్తున్న క్రమంలో 2 దశాబ్దాల అనంతరం టిఆర్ఎస్ పార్టీకి ఒక్క సీట్ కూడా ఇవ్వకుండా తెలంగాణ సమాజం kcrకి గుండు సున్నా అంటే గుండు గీయడం జరిగింది ఆ పార్టీకి అనేది స్పష్టంగా తెలుస్తుంది. అధికారం ఉన్నప్పుడు విర్రవీగుతూ అధికారుల పైన కావచ్చు, ప్రజా ప్రతినిధుల పైన కావచ్చు, లేదంటే ప్రజల పైన కావచ్చు ఇష్టానుసారంగా దాడి చేసినటువంటి టిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు కానీ kcr కానీ టిఆర్ఎస్ పార్టీ అధినేతకు బుద్ధి చెబుతూ ఆ పార్టీకి సంబంధించిన నేతలు ఎవరికి కూడా ఒక్క సీటు తెలంగాణ సమాజం పార్లమెంట్లో కట్టబెట్టలేదు. అదేవిధంగా ఉద్యమకారులను కానీ టిఆర్ఎస్ పార్టీలో మొదటి నుంచి కొనసాగుతున్న పార్టీ కార్యకర్తలు కానీ ఏనాడు kcr విలువ ఇవ్వలేదు. ఇతర పార్టీల నుంచి వలస వచ్చిన నేతలకు మాత్రమే MLA ticket, MP ticket, MLC ticket స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసేందుకు kcr అవకాశం ఇవ్వడం జరిగింది. కులం లేదంటే డబ్బు ఉన్న వాళ్ళకే సీట్లు ఇవ్వడం జరిగింది kcr తప్ప, బీఫామ్లు ఇవ్వడం జరిగింది తప్ప టిఆర్ఎస్ పార్టీ కోసం మొదటి నుంచి పనిచేయడంతో పాటు పల్లెలు, పట్టణాలు, గూడెలు, చెంచు పెంటలు అనే తేడా లేకుండా ప్రతి పల్లెకు గడపకు టిఆర్ఎస్ జెండాను మోసుకు వెళ్ళిన నేతలు, టిఆర్ఎస్ జెండాను పాతిన నేతలను మాత్రం ఎక్కడ కూడా kcr కనీస గౌరవం ఇవ్వలేదు, ఎక్కడ కూడా ప్రాతినిధ్యం కల్పించలేదు. కాబట్టి ఆ పార్టీని తెలంగాణ సమాజం అంతా గుర్తించింది. ఇక దశాబ్ద కాలం అనంతరం ఆ పార్టీని బొంద పెట్టాలని తెలంగాణ సమాజం నిర్ణయించుకుంది. 2023 ఎన్నికల్లో ఆ పార్టీకి ఉద్యమకారులు కానీ టిఆర్ఎస్ పార్టీ నిక్కర్సైన కార్యకర్తలందరూ కూడా దూరం కావడం జరిగింది. కాబట్టి ఆ పార్టీ అధపాతాళంలోకి వెళ్ళింది. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో ఆ పార్టీ వాసన అనేది తెలంగాణ సమాజంలో లేకుండా పోయింది. బీజేపీ అద్భుతంగా పుంజుకొని గత ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల్లో 4 స్థానాల్లో విజయం సాధిస్తే ఈసారి రెండింతలు అవుతూ 8 స్థానాల్లో విజయం సాధించడం జరిగింది. ఇక కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో 3 స్థానాల్లో విజయం సాధిస్తే ఈసారి 8 స్థానాల్లో విజయం సాధించడం, అంటే 2 బీజేపీ కాంగ్రెస్ చెరో 8 స్థానాల్లో విజయం సాధించగా ఎంఐఎం పార్టీ తన స్థానాన్ని సుస్థిరం చేసుకుంది. టిఆర్ఎస్ పార్టీ అనేది మొత్తం 17 లోక్సభ స్థానాల్లో 14 స్థానాల్లో 3వ స్థానానికి పరిమితమైంది టిఆర్ఎస్ పార్టీ. ఇక హైదరాబాద్ స్థానంలో ఓవైసీ గెలిచిన స్థానంలో అయితే 4వ స్థానానికి టిఆర్ఎస్ పార్టీ పరిమితమైందంటే ఇక అసెంబ్లీ ఎన్నికలకి పార్లమెంట్ ఎన్నికలకి టిఆర్ఎస్ పార్టీకి అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన ఓట్ల కంటే పార్లమెంట్ ఎన్నికల్లో 51 లక్షల ఓట్లు టిఆర్ఎస్ పార్టీకి తగ్గడం జరిగిందంటే టిఆర్ఎస్ పార్టీ అవసరం తెలంగాణ సమాజానికి లేదు అనే కోణంలో అసెంబ్లీ ఎన్నికల్లో kcr ఓడినా బలుపు తగ్గకుండా 14 స్థానాలు నాకు ఇవ్వండి, అక్కడ కేంద్రంలో మోడీని గద్దె దించుతా, సోనియా గాంధీని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలను ఎవరిని ప్రధానమంత్రి కానివ్వను, నేనే ప్రధానమంత్రి అయితే అనే కోణంలో గప్పాలు కొట్టడం జరిగింది. ఇక తెలంగాణ సమాజం kcr మాటలు విని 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 విసిగి వేజారిపోవడం జరిగింది. కాబట్టి తెలంగాణ సమాజం అంతా ఒక్క తాటిపైకి వచ్చి టిఆర్ఎస్ పార్టీ నాయకులు ఎక్కడ పోటీ చేస్తే అక్కడ ఓడించడం జరిగింది. 2014-18 ఎన్నికల్లోనేమో టిఆర్ఎస్ పార్టీ బీఫామ్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి తెలంగాణ సమాజం అంతా బాసటగా నిలిచి గెలిపించడం జరిగింది. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో, 2024 పార్లమెంట్ ఎన్నికల్లో ఆ పార్టీకి సంబంధించిన అభ్యర్థులను వెంటాడి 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 ఓడించడం జరిగింది. పార్లమెంట్ ఎన్నికల్లో మొత్తానికి మొత్తం 17 పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేసిన టిఆర్ఎస్ పార్టీని తుక్కు తుక్కుగా ఓడించడం జరిగింది. ఏంది ఒకసారి అనేది చూస్తే, ఒకసారి చూస్తే brs కు గుండు సున్నా, ఒక్క సీటు కూడా గెలవని గులాబీ పార్టీ, kcr ఇలాకాలోనూ తప్పని ఓటమి, పార్టీ చరిత్రలో ఘోర పరాజయం, మెదక్ సహా 14 చోట్ల మూడో స్థానానికి పరిమితం, హైదరాబాద్ సీటులో 4వ ప్లేస్, ఏమాత్రం ప్రభావం చూపని kcr బస్సు యాత్ర, ఆర్ఎస్పీ కొప్పుల పజ్జన్నకు ఘోర పరాభవం, పార్టీ చరిత్రలో తొలిసారి ప్రాతినిధ్యం కోల్పోయిన లోక్సభ ప్రాతినిధ్యం. ఇక లోక్సభ ఎన్నికల్లో brs ఘోర పరాజయాన్ని మూటగట్టుకుంది. ఒక్కటంటే ఒక్క సీటు కూడా గెలవలేకపోగా కనీసం గట్టి పోటీ కూడా ఇవ్వలేకపోయింది. బీజేపీని ఉద్దేశించి kcr చెప్పిన వన్ ఆర్ నన్ సూత్రం ఆయన పార్టీకే వర్తించింది. రాష్ట్రంలో 17 నియోజకవర్గాలు ఉంటే 14 నియోజకవర్గాల్లో brs మూడో స్థానానికి పరిమితమైంది. మహబూబాబాద్, ఖమ్మం స్థానంలో మాత్రమే brs అభ్యర్థులు రెండో స్థానంలో నిలిచారు. హైదరాబాద్లో అయితే ఏకంగా 4వ స్థానానికి పడిపోయింది brs పార్టీ. పార్టీ చరిత్రలోనే ఇంతటి ఘోర పరాజయాన్ని ఎప్పుడూ ఎదుర్కోలేదు. పోటీ చేసిన ఎన్నికల్లో కనీసం ఒక్క సీటు కూడా గెలవకుండా ఉండడం టిఆర్ఎస్ పార్టీ చరిత్రలో ఇదే మొదటిసారి కావడం గమనార్హం. ఓటుతో ఆన్సర్ ఇచ్చిన జనాలు. లోక్సభ ఎన్నికల్లో తమ పార్టీ అభ్యర్థులను గెలిపించుకునేందుకు kcr బస్సు యాత్ర చేశారు. ఓవైపు కేటీఆర్, హరీష్ రావు ఊరూరా తిరిగి ప్రచారం చేస్తే kcr మాత్రం తన బస్సు యాత్ర ద్వారా ప్రజల వద్దకు వెళ్లారు. కానీ ఆయన ఓట్లు అభ్యర్థించడానికి బదులు కాంగ్రెస్ ను విమర్శించడం, ప్రజలను నిందించడం పైన దృష్టి పెట్టారు. అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు తప్పు చేశారని ఇప్పుడు తమ తప్పు తెలుసుకుని పశ్చాత్తాప పడుతున్నారని పేర్కొన్నారు. ప్రజల గుండెలు చీల్చితే తన బొమ్మనే ఉంటుందని, బీఆర్ఎస్ ను ప్రజలు కావాలని కోరుకుంటున్నారని వ్యాఖ్యానించారు. ప్రజల గుండెలు చీల్చితే నీ ఫోటో రావడానికి నువ్వేమన్నా అబ్బాయి అమ్మాయి లవర్స్ అయితే నా గుండె చీల్చితే నీది వస్తే కూరలో నువ్వు ఎవరికైనా అబ్బాయి లవర్ వన్ నువ్వు kcr ఎవ్వరికి రాదు. ఎందుకంటే ప్రతి తెలంగాణ బిడ్డ యొక్క గుండెను నువ్వు పిండేల పాలన చేసినావు. ఎవరికి నిరుద్యోగులకు ఉద్యోగం కల్పించలేని దొంగ పార్టీ నీది. ఇక కాంగ్రెస్ పై 4 నెలల్లోనే తీవ్ర వ్యతిరేకత వచ్చిందని చెప్పారు. kcr ను ఓడించి తప్పు చేశామని, మళ్లీ ఆయనే రావాలని ప్రజలు కోరుకుంటున్నారని kcr చెప్పుకొచ్చారు. కానీ అవేవి నిజం కావని ప్రజలు తమ ఓటుతో తేల్చేశారు. kcr బస్సు యాత్ర, సభలు జరిగిన నియోజకవర్గాల్లో ఆ పార్టీ అభ్యర్థులను ఓడించి ఓటుతోనే ఆన్సర్ ఇచ్చింది తెలంగాణ సమాజం. కేటీఆర్ కు దక్కని ఊరట. మెదక్ సీటులో పార్టీ అభ్యర్థిని గెలిపించే బాధ్యతను హరీష్ రావు తీసుకోగా, కరీంనగర్లో పార్టీ సీనియర్ నాయకుడు బోయిన్పల్లి వినోద్ కుమార్ ను గెలిపించే రెస్పాన్సిబిలిటీని కేటీఆర్ తీసుకున్నారు. ఆయన ప్రాతినిధ్యం వహించే సిరిసిల్ల కూడా ఇదే నియోజకవర్గ పరిధిలో వస్తుంది. దీంతో వినోద్ కుమార్ గెలుపును కేటీఆర్ ఛాలెంజింగ్ గా తీసుకుని ప్రచారం నిర్వహించారు. ఇక్కడ kcr ఓ సభ కూడా నిర్వహించారు. నియోజకవర్గంలో బస్సు యాత్ర చేపట్టారు. అంతకుముందు పొలాల వద్దకు వెళ్లి రైతులను కలిశారు. సిరిసిల్లలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఇవేమీ వినోద్ కుమార్ ను గట్టెక్కించలేకపోగా కనీసం రెండో స్థానాన్ని కూడా తీసుకురాలేకపోయాయి. కేవలం 2.82 లక్షల ఓట్లతో ఆయన మూడో స్థానానికి పరిమితం కావడం జరిగింది. ఇక సిట్టింగ్ సీట్లని అవుట్. గత పార్లమెంట్ ఎన్నికల్లో brs 9 సీట్లలో గెలుపొందగా ఈసారి ఆ అన్ని నియోజకవర్గాలను ఓటమి చవిచూస్తుంది. Mahabubabad sitting MP Malothu Kavitha, Khammam sitting MP Nama Nageswararao, Mahabubnagar sitting MP Manne Srinivas Reddy తమ స్థానాలను కోల్పోయారు. పెద్దపల్లి నుంచి గతంలో బోర్లకుంట వెంకటేష్ brs ఎంపీగా గెలవగా ఆయన ఎన్నికలకు ముందే బీజేపీలో చేరారు. అక్కడి నుంచి పార్టీ అభ్యర్థిగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ పోటీ చేసి ఘోర పరాభవాన్ని మూటగట్టుకున్నారు. గత ఎన్నికల్లో గెలిచిన వరంగల్, చేవెళ్ల, జహీరాబాద్, మెదక్, నాగర్ కర్నూలు సీట్లను కూడా brs కోల్పోయింది. ఇక్కడ సిట్టింగ్ ఎంపీలు ఇతర పార్టీలోకి వెళ్లడంతో కొత్త అభ్యర్థులను brs బరిలోకి దించిన ప్రయోజనం లేకపోయింది. సికింద్రాబాద్లో ఎమ్మెల్యే పద్మారావు గౌడ్, నిజామాబాద్లో మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ ను పోటీ చేయించిన వారు మూడో స్థానానికి పరిమితం కావడం జరిగింది. మూడో స్థానంలో ఆర్ఎస్పీ. అసెంబ్లీ ఎన్నికల్లో బహుజన సమాజ్వాదీ పార్టీ అభ్యర్థి స్టేట్ ప్రెసిడెంట్గా ఆ పార్టీ ఆ పార్టీ నుంచి సిర్పూర్ కాగజ్నగర్లో పోటీ చేసిన rspraveenkumar అక్కడ ఘోర పరాజయాన్ని చవి చూశారు. కేవలం 44,424 ఓట్లు సాధించి మూడో స్థానంతో సరిపెట్టుకున్నారు. అసెంబ్లీ ఎన్నికల వరకు బీఆర్ఎస్ సర్కార్పై అనేక విమర్శలు గుప్పించిన rspraveenkumar assembly ఎన్నికల ఫలితాల తర్వాత మాట మార్చారు. అదే బీఆర్ఎస్ తో బీఎస్పీ పొత్తు కుదిర్చారు. కానీ ఆ పొత్తును బీఎస్పీ జాతీయ నాయకత్వం అంగీకరించకపోవడంతో ఆ పార్టీని వదిలేసి గులాబీ కండువా కప్పుకున్నారు. నాగర్ కర్నూలు నుంచి brs అభ్యర్థిగా బరిలోకి దిగారు. ఈసారి కూడా ఆయనకు మళ్లీ పరాభవమే మిగిలింది. దానికి తోడు అసెంబ్లీ ఎన్నికల్లో మాదిరి మూడో స్థానానికి ఎంపీ ఎన్నికల్లో కూడా పరిమితం కావడం జరిగింది. ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి మల్లురవి గెలుపొందగా బీజేపీ అభ్యర్థి పోతుగంటి భరత్ ప్రసాద్ రెండో స్థానంలో నిలిచారు. ఆర్ఎస్పీకి మళ్ళీ అదే మూడో స్థానం మిగిలింది. అంటే ఆయనకు మూడో స్థానం అనేది అచ్చొచ్చినట్లుంది. ఇక లోక్సభ ఎన్నికల్లో లోక్సభలో నో బీఆర్ఎస్. గులాబీ పార్టీ హిస్టరీలో తొలిసారి లోక్సభ ప్రాతినిధ్యాన్ని కోల్పోయింది. టిఆర్ఎస్ పార్టీని 2001లో kcr ప్రారంభించాక 2004లో వచ్చిన జనరల్ ఎలక్షన్లో కరీంనగర్ నుంచి kcr ఎంపీగా గెలుపొందారు. తర్వాత జరిగిన 2009 జనరల్ ఎలక్షన్లో మహబూబ్నగర్ నుంచి kcr, మెదక్ నుంచి విజయశాంతి గెలుపొంది టిఆర్ఎస్ నుంచి లోక్సభకు ప్రాతినిధ్యం వహించారు. 2014 ఎన్నికల్లో 11 మంది ఎంపీ సీట్లు గెలిచి బంపర్ మెజార్టీ సాధించింది. గత ఎన్నికల్లో 9 సీట్లలో విజయం సాధించి రాష్ట్రంలో నంబర్ 1గా నిలిచింది. ఈసారి 9 సిట్టింగ్ సీట్లు సహా అన్ని సీట్లలోనూ బీఆర్ఎస్ ఘోర పరాభవాన్ని చవిచూస్తుంది. దీంతో ఆ పార్టీకి లోక్సభలో ప్రాతినిధ్యం లేకుండా పోయింది. టీఆర్ఎస్ ను బీఆర్ఎస్ గా మార్చి దేశాన్ని ఏలుతామని కలలుగన్న పార్టీకి సొంతిల్లు లాంటి తెలంగాణలోనే ఒక్క సీటు దక్కకపోవడం గమనార్హం. kcr ఇలాకాలోనూ తప్పని ఓటమి. kcr సొంత నియోజకవర్గం మెదక్లోనూ బీఆర్ఎస్ చిత్తుగా ఓడింది. ఆ నియోజకవర్గ పరిధిలోనే kcr ప్రాతినిధ్యం వహిస్తున్న Gajwel, party trouble shooter Harish Rao ప్రాతినిధ్యం వహిస్తున్న సిద్దిపేట అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. గత అసెంబ్లీ ఎన్నికల్లో మెదక్ పరిధిలో 6 అసెంబ్లీ నియోజకవర్గాల్లోనూ బీఆర్ఎస్ అభ్యర్థులే ఎమ్మెల్యేలుగా గెలిచారు. పార్టీ తరఫున అపర కుబేరుడిగా పేరున్న ఎమ్మెల్సీ వెంకట్రామరెడ్డికి టికెట్ ఇచ్చారు. ఈ అన్ని కారణాలతో ఇక్కడ గెలుపుపై బీఆర్ఎస్ ఆశలు పెట్టుకుంది. ఎన్నికల ముందు వరకు 14 సీట్లు గెలుస్తామని చెప్పుకొచ్చిన పార్టీ నాయకులు ఎన్నికల తర్వాత మెదక్లో మాత్రం ఖచ్చితంగా గెలుస్తామంటూ మాట మార్చారు. మెదక్పై గట్టి ఆశలు పెట్టుకున్నారు. తీరా చూస్తే ఇక్కడ బీఆర్ఎస్ అభ్యర్థి గెలుపొందగా కనీసం రెండో స్థానంలో కూడా నిలవలేకపోయారు టిఆర్ఎస్ నాయకులు. ఇక సుమారు 70,000 పైచిలుకు ఓట్ల తేడాతో మూడో స్థానానికి పరిమితమయ్యాడు టిఆర్ఎస్ అభ్యర్థి. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో చెల్లని రూపాయి పార్లమెంట్ ఎన్నికల్లో చెల్లుతుందా అంటూ కేటీఆర్ ఎద్దేవా చేసిన బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు ఇక్కడ సత్తా చాటారు. మెదక్లో 2009 నుంచి 2019 వరకు వరుసగా 4 సార్లు బీఆర్ఎస్ అభ్యర్థులే విజయం సాధించగా ఈసారి ఆ రికార్డును రఘునందన్ రావు బ్రేక్ చేయడం జరిగింది. అంటే బలుపుతో రాజకీయాలు చేస్తే సరితూగవు, ప్రజలతో సత్సంబంధాలు కొనసాగిస్తూ మంచిగా ఉంటేనే ఏదైనా ఆ అభ్యర్థులు అంటే అభ్యర్థులు గెలుపు పొందుతారు తప్ప ఈ బలుపు రాజకీయాలు అనేది kcr చూస్తే తెలుస్తుంది, టీఆర్ఎస్ పార్టీని చూస్తే తెలుస్తుంది. కాబట్టి ఇలాంటి రాజకీయాలకి ఇక్కడ నుంచి ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.